ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. అందం అరిగిపోయే వరకు ఉంటే డబ్బు ఖర్చయ్యే వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి వీడియో చూడండి.
పాటల పల్లకివై ఊరేగే చిరుగాలి కంటి.
ఒకప్పుడు తన గ్లామర్తో, పర్ఫార్మెన్స్తో కుర్రాళ్ళందరినీ ఒక ఊపూపిన సిమ్రాన్ ఇప్పుడు తెల్ల జుట్టుతో సరిగ్గా నడవలేని స్థితిలో చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. ఇక ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా రీసెంట్గానే టూరిస్ట్ ఫ్యామిలీ సినిమాతో మనల్ని అలరించిన సిమ్రాన్కి ఇంత సడన్గా అసలు ఏమైందని ఆమె ఫ్యాన్స్ అండ్ వెల్ విషర్స్ అందరూ బాధపడుతున్నారు. అయితే అసలు సిమ్రాన్కి ఏమైంది? నిజంగానే సిమ్రాన్ ఆ దారుణమైన వ్యాధితో బాధపడుతుందా? ఒకప్పుడు స్టార్ హీరోయిన్ అయ్యుండి కూడా సొంత చెల్లెల్ని సిమ్రాన్ ఎందుకు కాపాడుకోలేకపోయింది? సిమ్రాన్ నిజంగానే కమల్ హాసన్ని సీక్రెట్గా పెళ్లి చేసుకుందా అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీలో సిమ్రాన్ అంటే ఎంతమందికి ఇష్టం? అలాగే ఆమె చేసిన సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమా ఏది? కామెంట్ చేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. సిమ్రాన్ అసలు పేరు రిషి బాలా నవల్. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఏప్రిల్ నాలుగున ముంబైలోని ఒక పంజాబీ కుటుంబంలో జన్మించింది. ఈమె తల్లి పేరు శారదా నవల్ కాగా తండ్రి అశ్విన్ నవల్. ముంబైలో కొన్ని రకాల బిజినెస్లు చేస్తూ కుటుంబాన్ని బాగా సెటిల్ చేశారు. ఇక సిమ్రాన్కి మోనాల్, జ్యోతి అనే ఇద్దరు చెల్లెలతో పాటు సుమిత్ అనే ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. సిమ్రాన్ స్కూల్ విషయానికి వస్తే ఆమె ముంబైలోని వర్సోవాలో ఉన్న సెయింట్ ఆంటోనీస్ హై స్కూల్లో చదువుకుంది. ఆ తర్వాత ముంబైలోనే ఒక ఫేమస్ కాలేజ్లో గ్రాడ్యుయేషన్ చేసింది. చిన్నప్పటి నుండి చాలా యాక్టివ్గా ఉండే సిమ్రాన్కి సినిమాలు చూడడం చాలా ఇష్టం. అలాగే తను తన డిగ్రీ పూర్తయ్యాక మోడలింగ్ చేయాలనుకుంది. అయితే సిమ్రాన్ డిగ్రీ చదువుతున్న రోజుల్లోనే ఆమెకి డీడీ మెట్రో ఛానల్లో వచ్చే సూపర్ హిట్ ముకాబ్లా అనే షోకి యాంకర్గా చేసే ఛాన్స్ వచ్చింది. అప్పటికి సిమ్రాన్ డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. పంతొమ్మిది వందల తొంభై మూడులో మొదలైన ఈ షో వల్ల ఆమెకి అప్పట్లో మంచి క్రేజే వచ్చింది. దాంతో ఆ షో చూసిన బాలీవుడ్ డైరెక్టర్ సావన్ కుమార్ తను తీయబోయే సనం హర్జే సినిమాలో సిమ్రాన్కి సెకండ్ హీరోయిన్ రోల్ ఆఫర్ చేశాడు. అలా ఒక్కసారి సినిమా ఛాన్స్ రావడంతో సిమ్రాన్కి ఏం అర్థం కాలేదు. ఇక ఈ విషయంగా ఆమె తన తండ్రితో మాట్లాడగా వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకోవడం, వెళ్ళి చేయి అన్నారు. దాంతో సిమ్రాన్ ఆ సినిమాకి ఓకే చెప్పేసింది. ఇక ఆ సనం హర్జే సినిమా షూటింగ్ మొత్తం న్యూజిలాండ్లో జరగ్గా మూడు నెలల పాటు సిమ్రాన్ ఆ సినిమా షూటింగ్లో పాల్గొనింది. ఇక ఆ సినిమాకి గాను సిమ్రాన్ ముప్పై వేల రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంది. ఈ సినిమా టైంలోనే డైరెక్టర్ సావన్ కుమార్ గారు రిషి బాలాగా ఉన్న ఆమె పేరుని సిమ్రాన్గా మార్చారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు ఇరవై ఐదున రిలీజ్ అయిన ఈ సినిమా అంతగా ఏం ఆడలేదు. అయినా కూడా సిమ్రాన్ లుక్స్ చాలా మంది ప్రొడ్యూసర్స్ అండ్ డైరెక్టర్స్కి నచ్చడంతో ఆమెకి వరుస అవకాశాలు వచ్చాయి. అలా సిమ్రాన్ ముగ్దార్, బాల బ్రహ్మచారి, అమితాబ్ బచ్చన్ నిర్మించిన తేరే మేరే సప్నే సినిమాలో సెకండ్ హీరోయిన్గా చేసింది. ఇక అప్పుడే ఆమెకి మిథున్ చక్రవర్తి నటించిన అంగారా సినిమాలో సోలో హీరోయిన్గా యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఆరులో మలయాళంలో ఇంద్రప్రస్థ అనే సినిమా చేసిన సిమ్రాన్ ఆ తర్వాత సుమన్ హీరోగా నటించిన అబ్బాయి గారి పెళ్లి సినిమాతో టాలీవుడ్కి కూడా ఎంట్రీ ఇచ్చింది. ఇక ఆ తర్వాతి సంవత్సరమే శివరాజ్ కుమార్తో సింహద మరీ సినిమాతో కన్నడ ఇండస్ట్రీకి కూడా ఎంట్రీ ఇచ్చిన సిమ్రాన్ తలపతి విజయ్ నటించిన వన్స్ మోర్ అనే సినిమాతో తమిళ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఇక ఆ తర్వాత ప్రభుదేవతో కలిసి విఐపి, విజయ్తో నేరుప్పునేర్, అర్జున్తో కొండత్తరం, అజిత్తో అవల్ వరువాల్, శరత్ కుమార్తో నట్పుకాగా సినిమాలో సిమ్రాన్ నటించగా అవన్నీ కూడా సూపర్ హిట్ అవ్వడంతో కోలీవుడ్లో సిమ్రాన్ స్టార్ హీరోయిన్ అయిపోయింది. ఇక అప్పటికి ఆమె వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు మాత్రమే. తమిళ్లో వరుసగా స్టార్ హీరోలతో సినిమాలు చేస్తున్న సిమ్రాన్ తెలుగులో కూడా వడ్డే నవీన్తో ప్రియా ఓ ప్రియా, శ్రీకాంత్తో మా నాన్నకి పెళ్లి, నాగార్జునతో ఆటో డ్రైవర్ సినిమాలు చేసింది. అయితే ఈ సినిమాలతో సిమ్రాన్కి తెలుగులో, తమిళ్లో వచ్చినంత క్రేజ్ అయితే రాలేదు. ఇక ఆ టైంలోనే ఆమెకి బాలకృష్ణ నటించిన నరసింహారెడ్డి సినిమాలో హీరోయిన్గా చేసే ఛాన్స్ కూడా వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రిలీజ్ అయిన ఈ సినిమాతో సిమ్రాన్కి తెలుగులో కూడా క్రేజ్ బాగా పెరిగిపోయింది. ఇక ఆ తర్వాత ఆమె తమిళ్లో విజయ్తో చేసిన తుల్లాత మనముం తుల్లుం సినిమాతో ఒక అంధురాలిగా నటించి తమిళనాట ఎన్నో అవార్డులు అందుకుంది. ఇక ఈ సినిమాను తెలుగులో నాగార్జునతో నువ్వొస్తావని పేరుతో రీమేక్ చేయగా మొదట సిమ్రాన్ ఆ సినిమాలో నటించనని చెప్పింది. కానీ ఆ తర్వాత నాగార్జున రిక్వెస్ట్ చేయడంతో సిమ్రాన్ తమిళ్లో చేసిన ఆ క్యారెక్టర్ని మళ్ళీ తెలుగులో కూడా చేసింది. అలా ఏప్రిల్ ఐదు రెండు వేలలో రిలీజ్ అయిన నువ్వొస్తావని సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి తెలుగులో సిమ్రాన్కి స్టార్ హీరోయిన్ క్రేజ్ తెచ్చిపెట్టింది. అలా ఆ తర్వాత సిమ్రాన్ తమిళ్లో వాలి, జోడి, పంచతంత్రం, బ్రహ్మచారి, రమణ సినిమాలతో సూపర్ హిట్ సాధించగా తెలుగులో బాలకృష్ణతో గొప్పింటి అల్లుడు, నరసింహనాయుడు, సీమసింహం, చిరంజీవితో డాడీ, మృగరాజు, కలిసిందాం రా, ప్రేమతో రా సినిమాలు చేసింది. అలాగే హరికృష్ణతో కలిసి సీతయ్య సినిమాలో నటించిన సిమ్రాన్కి ఆ తర్వాత ఇండస్ట్రీకి వచ్చిన కొత్త హీరోయిన్స్ కారణంగా అవకాశాలు తగ్గిపోయి కృష్ణ భగవాన్తో జాన్ అప్పారావు ఫార్టీ ప్లస్ సినిమాలో యాక్ట్ చేసింది. అలాగే కొన్ని సినిమాలలో స్పెషల్ సాంగ్స్ కూడా చేసింది. ఇక ఆ తర్వాత కొంతకాలానికి మళ్ళీ సినిమాలకి రీఎంట్రీ ఇచ్చిన సిమ్రాన్ ఇప్పుడు తన ఏజ్కి తగ్గ క్యారెక్టర్స్ చేస్తూ ఫుల్ బిజీగా ఉంది. ఇక సిమ్రాన్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆమె తన చిన్ననాటి ఫ్రెండ్ అయినా బిజినెస్ మ్యాన్ అయినా దీపక్ బగ్గాను రెండు వేల మూడులో పెళ్లి చేసుకుంది. అయితే తనకి పెళ్ళయిందనే విషయం ఇండస్ట్రీలో తెలిస్తే సినిమా ఆఫర్స్ తగ్గిపోతాయని సిమ్రాన్ ఆ విషయాన్ని సినిమా ఇండస్ట్రీలో ఎవ్వరికీ తెలియకుండా చాలా జాగ్రత్తగా పడింది. ఇక ఈమెకి అడియాన్, అర్ధాన్ అనే ఇద్దరు అబ్బాయిలు కూడా ఉన్నారు. సిమ్రాన్ చెల్లెలు మోనాల్ కూడా అక్కబాట్లోని హీరోయిన్గా సినిమా ఇండస్ట్రీకి వచ్చింది. ఆమె ఏడు తమిళ సినిమాలు, ఒక కన్నడ, ఒక తెలుగు, హిందీ సినిమాలు చేసి సిమ్రాన్ అంత కాకపోయినా ఎంతో కొంత గుర్తింపు తెచ్చుకుంది. కానీ ఏమైందో ఏమో గానీ మే ఇరవై రెండు ఆమె సూసైడ్ చేసుకుని చనిపోయింది. ఇక ఒకప్పుడు తన అందంతో ఎంతో మంది కుర్రాలని ఊపేసిన సిమ్రాన్ కెరియర్ స్టార్టింగ్లో సినిమా అవకాశాల కోసం రాజ్ కపూర్ ఫ్యామిలీతో చాలా చనువుగా ఉండేదని అప్పట్లో అందరూ అనుకునేవారు. సినిమాల్లో స్టార్ అయ్యాక కూడా సిమ్రాన్ పేరు విజయ్, అజిత్, సూర్యాలతో కూడా గట్టిగా వినిపించింది. అయితే కమల్ హాసన్తో మాత్రం సిమ్రాన్ డేటింగ్ కూడా చేసిందని, ఇద్దరు సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారని, సిమ్రాన్ని పెళ్లి చేసుకోవడం కోసం కమల్ తన రెండో భార్యకి విడాకులిచ్చానని అప్పట్లో కోలీవుడ్ మీడియాలో న్యూస్ ఒక రేంజ్లో వైరల్ అయింది. అయితే వాటిలో ఏమాత్రం నిజం లేదని, తనతో సినిమా చేస్తున్న టైంలోనే కమల్ గారికి డివోర్స్ అవడంతో అప్పుడు అందరూ అలా అనుకున్నారని సిమ్రాన్ చెప్పింది. ఇక ఈ మధ్య good bad ugly, tourist family సినిమాలతో సిమ్రాన్ మనందరినీ ఆకట్టుకోగా త్వరలోనే విక్రమ్తో ధృవ నక్షత్రం సినిమాతో మన ముందుకి రాబోతుంది. అయితే ఈ మధ్య సిమ్రాన్ గురించిన ఒక వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉండగా అందులో తెల్ల జుట్టుతో సరిగ్గా నడవలేని స్థితిలో సిమ్రాన్ కనబడింది. దాంతో ఆమెకి ఏదో వ్యాధి ఉందని, అందుకే ఆమె అలా అయిపోయిందని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. కానీ నిజానికి ఆమె హెల్త్ ఇష్యూస్ ఆమెకి హెల్త్ ఇష్యూస్ ఏమీ లేవు. సిమ్రాన్కి ఇప్పుడు యాభై ఏళ్ళుంటాయి. అందుకే వయసు మీద పడి అలా మనకు కనబడుతోందంతే, ఇంకేం లేదు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.